మిత్రులకు శుభ సాయంత్రం. తొలి ఏకాదశి సందర్భంగా పోతన భాగవతంలోని ఒక పద్యాన్ని మీ అందరికీ వినిపించాలనిపించింది. అది మన జీవనానికి అన్వయించాలనిపించింది. లవొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే, ప్రాణంబులున్ ఠాబుల్ దప్పెను మూర్ఛ వచ్చే తనువుండస్సెన్ శ్రమంబయ్యడిన్. నీవే తప్ప నితఃపరం బెరుగ మన్నింపందగున్ దీను నిన్, రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక, సంరక్షింపు భద్రాత్మక. ఒక అత్యద్భుతమైనటువంటి ఒక సన్నివేశం. సరస్సులో ఉన్నటువంటి యొక్క మొసలి చేత బంధింపబడినటువంటి యొక్క గజరాజు అనేక విధాలుగా ప్రయత్నాలు చేసి గెలవనని తెలిసిన తరువాత తన మొరను ఆ మహావిష్ణు స్వరూపమైనటువంటి యొక్క నారాయణమూర్తికి ఆవేదనపూర్వకంగా వినతినిచ్చినటువంటి యొక్క పద్యం పోతనామాత్యుల వారు అత్యద్భుతంగా రచించారు. ఇక నా వల్ల కాదు, నా శరీరంలో శక్తి లేదు, ప్రాణం పోయేటువంటి పరిస్థితి ఏర్పడ్డది, మూర్ఛ వస్తున్నది, నా తనువులో ఉన్నటువంటి యొక్క పూర్తి శక్తి సన్నగిల్లింది. ఓ భద్రాత్మక, ఓ భద్రతను ఇచ్చేటువంటి ఓ ఈశ్వర, ఓ పరమేశ్వర, నన్ను కాపాడు. నీవే తప్ప నితఃపరం బెరుగా, ఇక నువ్వు తప్ప నాకు దిక్కులేదు అన్నప్పుడట ఆ పరమేశ్వరుడు పరుగు పరుగున తన చుట్టూ ఉన్న పరివారాన్ని వదిలిపెట్టి రావడం జరిగిందట. నాకు అనిపించింది ఇది ప్రతి మానవుని జన్మలో అన్వయింపబడినటువంటి యొక్క పద్యమని. సంసారం అనేటువంటి యొక్క సాగరంలో సమస్యలనేటువంటి మొసలి చేత బంధింపబడినటువంటి యొక్క గజరాజు అనేటువంటి యొక్క మానవుడు. ఇక్కడ మానవుణ్ణి గజరాజుతో ఎందుకు పోల్చినారు అని అంటే, ఏనుగు ఎంత తిన్నా తింటూనే ఉంటుంది. అందుకే ఏం లేనోడు ఇంటి ముందర తెల్ల ఏనుగుని కట్టేసుకున్నట్టు అని సామెత ఉన్నది ఒకటి.
దాని ఆకలికి అంతు లేదు. అఫ్కోర్స్ మనిషి ఆకలికి అంతు లేదు. అందువల్లనే బహుశా పోతనామాత్యులు గజరాజును మనిషిని పోల్చినట్టు అనిపించింది. అటువంటి సందర్భంలో తాను చేసేటటువంటి శ్రమ అంతా కూడా ఫలితం ఇవ్వకపోగా పైనుండి సమస్యదే ఆధిపత్యమవుతున్నటువంటి సందర్భంలో ఎన్నడైతే మానవుడు నీవే తప్ప ఇతఃపరం బెరుగా, నువ్వుగాక నాకు వేరే దిక్కు లేదు అనేటువంటి భావనతో ఆ పరమేశ్వరుణ్ణి అర్చిస్తాడో, ఆవేదనాపూర్వకమైనటువంటి మనస్సుతో పూజిస్తాడో, అర్చిస్తాడో, అభ్యర్థిస్తాడో, అప్పుడు పరమేశ్వరుడు పరుగు పరుగున ఆ మానవుని వైపు వస్తాడన్నది ఈ పద్యం యొక్క సారాంశం. స్వస్తి.